ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. నీవే అవి ఎట్లా రేటు?
అవునా? 1,30,000 చెప్పినానా?
1,30,000 చెప్తున్నారు. ఆ బాబు 1,30,000. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడిగిరానా?
ఎంత అడిగిరే?
1,10,000.
1,10,000 అడుగుతున్నారు. మీరు ఆడికైతే ఇద్దాం అనుకుంటారా?
1,20,000కి అయితే.
1,20,000 అయితే ఇస్తారు. ఏ ఊరు మనది? చిన్న కొత్తపల్లి, పెద్ద కొత్తపల్లి మండల్, చిన్న కొత్తపల్లి నుంచి అయితే వచ్చిండ్రు, నాగర్ కర్నూలు జిల్లా. గ్యారంటీ పని?
పని గ్యారంటీనా?
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అంటే ఫ్రెండ్స్. మరి ఏం పేరు నీ పేరు?
మల్లేసనా?
మల్లేష్. నెంబర్ చెప్పు ఒకసారి.
63 63 05
63 05
03 85 53.
03 85 53. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే చిన్న కొత్తపల్లి, పెద్ద కొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన మల్లేష్ని కాంటాక్ట్ చేయొచ్చు. బావోతే ఎన్నేళ్ళు నీతో ఉన్నవాటివి?
3 ఏళ్ళ.
3 ఏళ్ళు అవుతుంది. ఎవరికైనా అవసరం అయితే నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయండి.